దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము లూకా సువార్త 4 అధ్యాయం 36 వచనం. ఈయన అధికారముతోనూ బలముతోనూ అపవిత్రాత్మలకు ఆజ్ఞాపింపగానే అవి వదిలిపోచున్నవని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. చూడండి, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకమందు శరీరధారిగా ఉన్న దినములలో ఆయన యొద్దకు అపవిత్రాత్మలు పట్టినటువంటి వారిని, పక్షవాయు గల వారిని, అలాగే దురాత్మలతో పీడించబడుతున్నటువంటి వారందరినీ, ఇంకా ఊచకాళ్ళ చేతులు గల వారిని, కుంటివారిని, గుడ్డివారిని అనేక మందిని తీసుకొని వచ్చేవారు. అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు వారి వైపు చూసి ఒక్క మాట పలకగానే ఆ అపవిత్రాత్మలు వారిని విడిచి వెళ్ళిపోయేవి. అలాగుననే వారు రోగముల నుంచి, ప్రతి వ్యాధి నుంచి, సమస్య నుంచి వారు విడుదల పొందుకునేవారు. అయితే అక్కడ ఉన్నటువంటి జనులు ఈయన అధికారముతోనూ బలముతోనూ అపవిత్రాత్మలకు ఆజ్ఞాపింపగానే అవి వదిలిపోతున్నాయని చెప్పి ఎంతో ఆశ్చర్యపోతూ విస్మయమొందుతూ ఉండేవారు. ఈ దినాన కూడా దేవుడు తన కార్యాల్ని తన దాసుల ద్వారా జరిగిస్తూనే ఉన్నారు. మరి ఆనాడే కాదు, ఈనాడు అంతకంటే గొప్ప కార్యాలు దేవుడు చేస్తూ ఉన్నారు. ఆయన నిన్న నేడు ఎల్లప్పుడూ ఏకరీతికున్న దేవుడు తన కార్యాలను ఈ లోకము అంతమైపోయే వరకు ఆయన తన ప్రజల పట్ల, ఈ లోక జనులందరి పట్ల జరిగిస్తూనే ఉంటారు. కాబట్టి దేవుని యొక్క దాసులు దేవుడు ఇచ్చినటువంటి అధికారముతో, బలముతో దేవుని యొక్క కార్యములను, దేవుని యొక్క సేవను జరిగిస్తూ ఉంటారు. ఆ క్రమంలో దేవుడు ఎంతో గొప్పగా ఈ లోక జనులకు ఉన్నటువంటి అపవిత్రాత్మల నుంచి వారిని విడిపిస్తారు, రోగములను స్వస్థపరుస్తారు, అనేకమైన అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలను ఆయన జరిగిస్తూ ఉంటున్నారు. కనుక మీరు దేవుని యందు విశ్వాసం ఉంచండి, మరి దేవుని యందు నమ్మిక ఉంచి ప్రార్థించండి. ఆయన అధికారముతో, ఆయన బలముతో ఆజ్ఞాపించినటువంటి ప్రతి మాట తన దాసుల ద్వారా విడుదల చేసినప్పుడు అది మీ జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగిస్తుందని నమ్మండి. దేవుని యొక్క మహిమను మీ జీవితంలో ఎంతో గొప్పగా మీరు చూస్తారు. ప్రార్థన. దేవాది దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తాం తండ్రి. ఈ మాటలు వింటున్న నీ బిడ్డలు మీ రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరచండి, బలపరచండి. వారికి, వారి ఇంటి వారికి రక్షణ ఇవ్వండి. అయ్యా, ఎటువంటి శోధనలో వారు ఉన్నారో యేసునామములో వారిని విడిపించండి. వారికి మనశ్శాంతి, నెమ్మది, ధైర్యము దయచేయండి. కృంగిపోయిన స్థితి నుంచి వారిని లేవనెత్తండి. వారి యొక్క వ్యాపారాలు, పనుల్లో, అయ్యా వారి చదువుల్లో, వారి ఉద్యోగాల్లో, వారి సమస్త విషయములలో ప్రభా మీ సన్నిధి వారికి తోడుగా ఉంచండి. నీ కృపను వారికి తోడుగా ఉంచండి. అయ్యా, వారి చుట్టూ, వారి కుటుంబాల చుట్టూ ఎల్లప్పుడూ నీ కంచె వేసి వారిని కాచి కాపాడండి. పరలోక పరలోక స్వస్థత, పరిశుద్ధాత్మ సన్నిధి వారు అనుభవించడానికి కృప చూపించండి. కీడు శోధన అపాన్ని తప్పించండి. ఇదిగో నీ జనులకి దినమంతా తోడయుండి కాచి కాపాడమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.